Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక అందిన వెంటనే మరి నలభై ఐదు రోజుల్లో డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలన్నీ కూడా పూర్తి చేసి రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలల్లో ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీనికి సంబంధించి ఈరోజు వాట్సాప్లో మరి ఒక సమాచారం అనేది విస్తృతంగా వాట్సాప్లో కనిపిస్తూ ఉంది. ఆ సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వచ్చే ఏడాది టీచర్ పోస్టుల భర్తీ అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఎక్కువ పింఛన్ ఇచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్నే అంటూ సీఎం చంద్రబాబు అన్నారు. ఇతర రాష్ట్రాల్లో మనం ఇస్తున్న పింఛన్లో సగం కూడా ఇవ్వడం లేదు. ఇక వచ్చే ఏడాది స్కూళ్లు ప్రారంభం నాటికి టీచర్ పోస్టులను భర్తీ చేస్తాం. దీపం టూ పథకం కింద నలభై లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశాం. సంక్రాంతి నాటికి ఆర్అండ్బి రోడ్లపై గుంతలు ఉండకూడదు అని కలెక్టర్ల సదస్సులో సీఎం ఆదేశించారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి కలెక్టర్లను ఉద్దేశిస్తూ ఒక సదస్సు అనేది జరిగింది. మరి ఆ సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు వచ్చే ఏడాది స్కూలు ప్రారంభం నాటికి కొత్త టీచర్లను నియమించే విధంగా, టీచర్ పోస్టును భర్తీ చేసే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోంది అంటూ పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక అందిన వెంటనే పరీక్షలు నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కాబట్టి ఎవరైతే ఏపీ డిఎస్సికి దరఖాస్తు చేశారో అటువంటి వారు సమయం వృధా చేయకుండా డిఎస్సి ప్రిపరేషన్ మీద మరి దృష్టి సారించాలి. ఇక ఎస్సీ వర్గీకరణ అప్డేట్ చూస్తూ ఉన్నాం. ఫిబ్రవరిలో నివేదిక సమర్పించనున్న వన్ మ్యాన్ ఎస్సీ కమిషన్ అనంతరం ఉపాధ్యాయ బదిలీల ప్రక్రియ అనంతరం ఫిబ్రవరి ఇరవై నాటికి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి నలభై ఐదు రోజుల కాల వ్యవధిలో పరీక్షలు నిర్వహించి జూన్ పన్నెండు నాటికి కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులతో పాఠశాలల్లో పునఃప్రారంభం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరి ఇరవయో తేదీ నాటికి విడుదల చేసి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నలభై ఐదు రోజుల కాల వ్యవధితో పరీక్షలు నిర్వహించి జూన్ పన్నెండు నాటికి మరి ఆ కొత్త పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా ప్రభుత్వం మరి ఇక్కడ కార్యాచరణ రూపొందించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వన్ మ్యాన్ ఎస్సీ కమిషన్ కు సంబంధించిన ఎస్సీ వర్గీకరణ నివేదిక అందిన వెంటనే త్వరితగతిన మరి డిఎస్సి ప్రక్రియను పూర్తి చేయాలి అనే దృఢ నిశ్చయంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కాబట్టి మరి విద్యా సంవత్సరం మొదటి రోజే కొత్త టీచర్లను కొత్త పాఠశాలలో నియమించే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇక ఈ డిఎస్సి అంటే మెగా డిఎస్సి అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి విడుదల చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అంటూ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా డిఎస్సి మరియు టెట్ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel subscribe అవ్వండి. Thank you. Thank you for watching this video.